Hello my dear iSmart family members, good morning. బాగున్నారా అందరూ? బాగుండాలి, కంపల్సరీ బాగుంటారు. నేను చెప్పేది ఒక 2 minutes ప్రతి ఒక్కరు జాగ్రత్తగా వినండి. ప్రతి ప్రాజెక్టుకు కొంత టైం పడుతుంది డెవలప్ కావడానికి, అలాగే మార్కెట్లో నెంబర్ 1 అవ్వడానికి. అలాగే మన కంపెనీ 1 year అవుతుంది, ఓకేనా? అలాగే ఇంకొక 5 years అంటే 2030 నాటికి 100% చెప్తున్నా, రాసి పెట్టుకోండి, బిట్కాయిన్ని క్రాస్ చేస్తా కంపల్సరీ. ఏంటి ఇంత ధైర్యం, ఏంటి ఎలా దాటుతుంది అంటే మీరు ఒకసారి ఆలోచించండి. ఆల్రెడీ మనకి రీఛార్జ్ కైన్ తోటి కొనుక్కోవచ్చు, రీఛార్జ్ కైన్ తోటి చేయొచ్చు, గ్రాసరీ కైన్ తోటి కొనుక్కోవచ్చు, బైకు కైన్ తోటి కొనుక్కోవచ్చు, ఓకేనా? అలాగే ఇప్పుడు సోలార్ ప్రాజెక్ట్ కూడా యాడ్ అవుతుంది. అలాగే ఇంకా కొన్ని ప్రాజెక్టులు కంపెనీ యాడ్ చేస్తుంది కైన్ తోటి. ఇండియాలో IPG coin తోటి ఏదైనా కొనే విధంగా 2030 నాటికి ప్రతిదీ టైఅప్ చేస్తా. ప్రతి ఒక్కరికి IPG coin తెలుస్తుంది, ప్రతి ఒక్కరికి iSmart company, iSmart pay app తెలుస్తుంది, ఓకేనా? ఇప్పుడు ప్లే స్టోర్లో యాప్ వస్తే మనం యాప్ని రెఫర్ చేస్తే 10 రూపాయలు, ఇన్స్టాల్ చేస్తే 50 రూపాయలు. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇండియా మొత్తం తెలుస్తుంది. కాబట్టి కైన్ రేటు, కైన్కు గ్రోతింగ్ అనేది చాలా వండర్ఫుల్గా ఉంటుంది. కాబట్టి అందరికి చెప్పేది ఒకటే, కంపెనీ మీద కైన్ మీద నమ్మకం ఉన్నోళ్ళు ఉంచుకోండి. ఎవరికైతే సార్ మా కైన్ వద్దు, నమ్మకం లేదు అనుకుంటోళ్ళు లిస్టు నాకు ఇవ్వండి. మీ కైన్లు అమ్ముకోవడానికి ఎలా అమ్మాలి ఇప్పుడు ఇంటర్నల్ ట్రేడింగ్లో అనేదానికి ప్లాన్ చేస్తా. కంపెనీలో నమ్మకంతో నన్ను నమ్మిన వాళ్ళని 100% కోటేశ్వరం చేస్తా. నమ్మకం లేని వాళ్ళని, నమ్మకంతో మనం వర్క్ చేయలేనప్పుడు అక్కడ మనం డెవలప్ అవ్వలేం. కాబట్టి నన్ను నమ్మి మన కంపెనీలో వచ్చేవాళ్ళు 99% ఉన్నారు, అంటే 99 మంది ఉన్నారు. 100లో ఒక్కరు ఇద్దరు మాత్రం నెగిటివ్ ఉన్నారు. వాళ్ళ గురించే చెప్తున్నాను. మీ ఐడి నెంబరు, మీ ఫోన్ నెంబరు నాకు ఇవ్వండి డీటెయిల్. మీ కైను విడ్రాల్కు ఇవ్వడానికి, అలాగే ఇంటర్నల్ ట్రేడింగ్లో రిలీజ్ చేస్తే మీరు విడ్రాల్ పెట్టుకొని హ్యాపీగా మీ కైన్ అమ్ముకోండి. మీరు మళ్ళీ కైన్ జోలికి వెళ్ళొద్దు, కానీ బిజినెస్ చేసుకోండి. పాపం చాలామందికి తెలియదు కదా కైన్ గురించి. ఈరోజు 50 రూపాయలు దొరుకుతుంది, 2030 నాటికి బిట్ కాయిన్ క్రాస్ చేస్తుందంటే పాపం వాళ్ళు కోటేశ్వర్లు అవుతారు. అలాంటి అవకాశం మీరు వాళ్ళకి ఇవ్వండి, ఓకేనా? మీ కైన్ అమ్ముకోండి, మీ కైన్ మీద నమ్మకం లేదు కదా, కానీ బిజినెస్ చేసుకోండి. ఇలా ఏ కంపెనీ చెప్పదు, కానీ నేను చెప్తున్నాను. ఎందుకంటే కైన్ క్రియేట్ చేసింది నేను, సిస్టమ్ బ్యాక్ అండ్ వర్క్ చేస్తున్నది మనమందరం, ఓకేనా? అందరం కలిస్తే కంపెనీ ఏ స్థాయికి వెళ్తా అనేది నాకు తెలుసు. కాబట్టి మనం అతి త్వరలోనే హైదరాబాద్లో హబ్బీస్ ఓపెన్ చేస్తున్నాం. అలాగే అతి త్వరలోనే ఇంటర్నల్ ట్రేడింగ్ ఆల్మోస్ట్ మీకు లైవ్ డెమో మండే లేదా ట్యూస్డే రోజు ఇచ్చేస్తాను నేను, ఓకేనా? అలాగే ఫిజికల్ మీటింగ్ కూడా మెయిన్ లీడర్లతోటి కరీంనగర్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి అందరికి చెప్తున్నా నేను, నన్ను నమ్మిన వాళ్ళని 100% చెప్తున్నా, మాటిస్తున్నా, కోటేశ్వరం చేస్తా.
మన కంపెనీ మీద కైన్ మీద నమ్మకం లేని వాళ్ళు లిస్ట్ ఇవ్వండి. మీ కైను, మీ దగ్గర ఉన్న కైను అతి త్వరగా అమ్ముకునే విధంగా నేను ఇంటర్నల్ ట్రేడింగ్లో మీ కైన్ రిలీజ్ చేస్తా. మీరు అమ్ముకొని హ్యాపీగా వర్క్ చేసుకోండి. ఇంకా టీం చేసుకుంటే ఇన్కమ్ వస్తుంది కదా, అలా చేసుకోండి, కైన్ హోల్డ్ చేసుకోకండి. కానీ నాకు ఒక్క కైన్ ఉన్నా బాగుంటుంది, నాకు 100 కైన్లు, నాకు 500, నాకు 1000 కైన్లు కావాలని అనుకునే ప్రతి ఒక్కరూ, ఎవరైతే కంపెనీ మీద నమ్మకం ఉందనుకునే వాళ్ళు హోల్డ్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కసారి అమ్ముకుంటే మరలా మనం సంపాదించలేము ఈ 50 రూపాయల మీద. మనకు దేవుడు ఒక అవకాశం ఇచ్చిండు, 50 రూపాయలకి దొరుకుతుంది ఈరోజు, కానీ మరలా ఎప్పుడు కూడా ఈ వాల్యూకు రాదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి కమ్యూనిటీ బిల్డ్ అవుతుంది, చాలామంది హార్డ్ వర్క్ చేస్తున్నారు. కంపెనీ నెంబర్ 1 స్థాయికి వెళ్ళడానికి 100% అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనిషి తలుచుకుంటే ఏదైనా అవుతుంది. కాబట్టి 2030 నాటికి నేను బిట్ కాయిన్ క్రాస్ చేస్తా. నేను క్రాస్ చేయడానికి నాకు తోడుగా ఐస్మార్ట్ ఫ్యామిలీలో 99% సపోర్ట్గా ఉన్నారు. ఆ ధైర్యం, బలం సరిపోతుంది. ఓకేనా? 1% వాళ్ళకి చెప్తున్నా, నమ్మకం లేని వాళ్ళు హ్యాపీగా అమ్ముకొని పోయే విధంగా ప్లాన్ చేస్తున్నా. కాబట్టి ఎవరైతే కోటేశ్వర్లు అవ్వాలి, ఎవరైతే నేను నెలకు 1,00,000 2 లక్షలు సంపాదించుకోవాలనుకుంటే, ఈరోజు నిన్న ఒక పర్సను 100 మందిని డైరెక్ట్ చేసిండండి. ఎందుకు చేశాడు ఒకసారి ఆలోచించండి. మనము కష్టపడితే 6 గంటలే, కానీ మన కింద 100 మందిని టీం చేసుకుంటే 100 మంది వాళ్ళ కోసం 6 గంటలు కష్టపడితే 6 గంటలు కూడా మనకు ప్లస్ అవుతుంది. అంటే 100 ఇంటూ 6, 600 గంటలు పర్ డే. అంటే ఒకరోజు 100 రూపాయలు ఐడి చేసినా కూడా 100 మంది ఇంటూ మనకి ఎంత వస్తుంది? 10 రూపాయలు. వాళ్ళకి 40 రూపాయలు పోతుంది. మరి 100 ఇంటూ 10 ఎంత అవుతుంది? 1000 రూపాయలు. మరి 300 ప్యాకేజ్ చేస్తే ఎంత? 1000 రూపాయల ప్యాకేజ్ చేస్తే ఎంత వస్తుంది రెఫరల్లో? గోల్డెన్ బాక్స్ వాళ్ళందరూ చేస్తే ఎంత ఇన్కమ్ రావాలో ఒక్కసారి ఆలోచించండి. కంపెనీ అందరికి కూడా క్లారిటీగా చెప్తుంది, గోల్డెన్ బాక్స్ మనం బైక్ డౌన్ పేమెంట్ కింద తీసుకుంటుంది. ఓకేనా? 10,000 రెఫరల్లో ఫస్ట్ లెవెల్ సెకండ్ లెవెల్ పనిచేస్తుంది, 5,000 వరకు కైనిస్తుంది. ఇంతకంటే జెన్యున్గా ఎక్కడ ఉంటుంది? మీరు ఒక్కసారి ఆలోచించండి. నిజంగా కంపెనీ ఏమైనా ఉంచుకుంటుందా? మరి సాఫ్ట్వేర్కి సిస్టమ్కి ఇంత ఒక కరీంనగర్లో ఇంత పెద్ద ఎత్తున భారీ ఎత్తున హెడ్ ఆఫీస్ ఓపెన్ చేసి మళ్ళీ హైదరాబాద్లో ఓపెన్ చేస్తుందంటే నేను ఎంత అమౌంట్ ఖర్చు పెట్టవచ్చు ఒకసారి ఆలోచించండి. మరి ఇంత డబ్బులు నేను ఖర్చు పెట్టి వెనకడిగేస్తానా, తగ్గుతానా? ఒకసారి ఆలోచించండి. నా లైఫ్ మొత్తం రిస్క్ చేసిన, నాకులాగా మీరు చాలామంది లైఫ్ రిస్క్ చేసుకొని మన ఐస్మార్ట్ కంపెనీలో చేస్తున్నారు. వాళ్ళ జీవితాలతో కూడా ఆడుకోం కదా. కాబట్టి వాళ్ళని నిలబెడతా, నేను నిలబడతా. నన్ను నమ్మి ప్రతి ఒక్కరు నాతో రండి, మనం కంపెనీకి సపోర్ట్గా ఉందాం, కైన్ని అతి త్వరగా నెంబర్ 1 స్థాయిలో నిలబెట్టుకుందాం. కాబట్టి నేనేమంటున్నా అంటే ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, అన్ని కంపెనీలో ఇది కాదు, ఐస్మార్ట్ కంపెనీ డిఫరెంట్. కాబట్టి ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్గా ఉండండి.
ఆ కంపెనీ వెనుక మీరు నిలబడండి. మీ ముందు వెనుక నేను నిలబడి మనందరినీ నెంబర్ 1 స్థాయిలో ఉంచడానికి 100% నేను వర్క్ చేస్తాను. కాబట్టి మన కంపెనీ, మనందరి కంపెనీ IPG అంటే ఏంటో చూపిద్దాం. ఓకే అండి, thank you, thank you all.